డెవలపర్స్, Javaలో 0.1 + 0.2 చేస్తే ఆన్సర్ 0.3 వస్తుందని అనుకుంటున్నారా? అయితే మీరు పొరబడినట్లే. కంప్యూటర్ దీనికి 0.3000000000000000004 అని ఆన్సర్ ఇస్తుంది. ఈ వింత ఎందుకు జరుగుతుందో 60 సెకండ్స్లో తెలుసుకుందాం. కంప్యూటర్లకు కేవలం బైనరీ అంటే జీరోస్ అండ్ వన్స్ మాత్రమే అర్థమవుతుంది. మనమిచ్చే డెసిమల్ నంబర్లను అది బైనరీలోకి మార్చుకుంటుంది. కానీ 0.1 మరియు 0.2ని బైనరీలోకి మార్చినప్పుడు అవి ఇన్ఫినైట్ రికరింగ్ ఫ్రాక్షన్స్గా మారతాయి. అంటే అవి ఎప్పటికీ ఎండ్ అవ్వవు. కానీ కంప్యూటర్ మెమరీ లిమిటెడ్ కాబట్టి అది కొంతవరకు మాత్రమే స్టోర్ చేసి మిగతా డిజిట్స్ని రౌండ్ ఆఫ్ చేస్తుంది. అందుకే ఈ చిన్న తేడా వస్తుంది. దీనిని FloatingPointError అంటారు. Javaలో ఫ్లోట్ మరియు డబుల్ వేరియబుల్స్ IEEE 754 స్టాండర్డ్ని ఫాలో అవుతాయి. అందుకే వీటిని బ్యాంకింగ్ లేదా ఫైనాన్షియల్ అప్లికేషన్స్లో వాడటం ప్రమాదకరం. అక్కడ చిన్న పైసా తేడా వచ్చినా పెద్ద నష్టం జరుగుతుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఖచ్చితమైన వాల్యూస్ కావాలంటే Javaలో big decimal class వాడాలి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. CS Guru Telugu.